జగన్ కడప బిడ్డ కాదు కర్ణాటక బిడ్డ అని T D P పొలిట్ బ్యూరో సభ్యుడు రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి విమర్శించారు. ఏపీ దోచుకోవడానికి, కర్ణాటక దాచుకోవడానికి జగన్కు పనికొస్తున్నాయని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వ కృషితో రాష్ట్రానికి పెట్టుబడులు వస్తుంటే చూసి ఓర్వలేకనే సాక్షి మీడియాలో విష ప్రచారాలు చేస్తున్నారని ధ్వజమెత్తారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి చూస్తే ఒకసారి జాలేస్తూ ఉంది. అసలు ఈయనది ఏ రాష్ట్రం అని చెప్పి నేను అడుగుతూ ఉండా, ఏ జిల్లా అని చెప్పి నేను అడుగుతూ ఉండా. అధికారం కోసం, రాజకీయం కోసమేమో ఆంధ్రప్రదేశ్, వ్యాపారం కోసం, నివాసం కోసం కర్ణాటక రాష్ట్రం. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా ఓ రోజు హైదరాబాద్కు వస్తే పక్క రాష్ట్రం నుంచి రాజకీయం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అని విమర్శించిన మీరు ఈరోజు వారానికి నాలుగు రోజులు కర్ణాటక రాష్ట్రంలో నివాసం ఉంటూ అక్కడ వ్యాపారాలు చేసుకుంటూ రాష్ట్రంలో అధికారంలో ఉన్న సమయంలో అక్రమ అక్రమ సంపాదన అంతా అక్కడ పెట్టుబడులు పెడుతూ వ్యాపారం చేసుకుంటున్న మీరు ఆంధ్రప్రదేశ్ వాసులా అని చెప్పి నేను అడుగుతూ ఉండా, కడప వాసులా అని అడుగుతూ ఉండా, రాయలసీమ బిడ్డనా అని అడుగుతూ ఉండా. రాయలసీమ ప్రాంతం అని చెప్తావు, రాయలసీమ బిడ్డనంటావు, కడప జిల్లా వాసిని అంటావు. ఏమి చేసావు ఐదు సంవత్సరాలు సంపూర్ణంగా అధికారంలో ఐదు సంవత్సరాలు ఉండి నువ్వు ఏం చేసావు అని అడుగుతూ ఉండా. అధికారంలో ఉన్నప్పుడు ఇదే పందా, ప్రతిపక్షంలో ఉన్న ఇదే పందా. అబద్ధాలు చెప్పడం, అసాధ్య అసత్యాలు మాట్లాడడం ఒక పేటెంట్ రైట్స్గా తీసుకున్నారు మీరు. ఈ ప్రభుత్వం ఏ కార్యక్రమం చేసినా సాక్షి మీడియా, సాక్షి పత్రిక ద్వారా అబద్ధాలు, అభూత కల్పనలు, విష ప్రచారాలు చేస్తున్న నీ సాక్షి మీడియా, సాక్షి ఛానల్ని పెట్టి నువ్వు ఇక్కడ రాజకీయం చేస్తూ ఉండవు.